ఇంద్రారామ్ మరియు పాయల్ రాధాకృష్ణ నటించిన చౌర్యపాఠం సినిమా ఇప్పుడు అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతోంది. బ్యాంక్ దొంగతన ప్రయత్నం నేపథ్యంగా తెరకెక్కిన ఈ సినిమా ఓటీటీలో అద్భుతమైన స్పందనను పొందుతోంది. ఇంద్రరామ్, పాయల్ రాధాకృష్ణ హీరోహీరోయిన్లుగా నటించిన టాలీవుడ్ చిత్రం చౌర్యపాఠం. ఓ సినిమా డైరెక్టర్ బ్యాంక్ దొంగతనానికి ప్రయత్నిస్తే ఏమైందనే కాన్సెప్ట్తో తెరకెక్కించారు. ఈ చిత్రం ఏప్రిల్ 24న థియేటర్లలో సందడి చేసింది. అయితే ఆడియన్స్ నుంచి మిశ్రమ స్పందన దక్కించుకుంది. డైరెక్టర్ నక్కిన త్రినాథరావు నిర్మించిన ఈ సినిమా ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతోంది. అమెజాన్ ప్రైమ్లోకి వచ్చేసిన చౌర్య పాఠం ఓటీటీలో దూసుకెళ్తోంది. ఏకంగా టాప్ 10లో ట్రెండ్ అవుతోంది. ఈ మూవీ అమెజాన్లో టాప్ -7లో స్ట్రీమింగ్ అవుతోంది. ఈ విషయాన్ని Chaurya Paatham movie team social media వేదికగా పంచుకుంది. ఇంకెందుకు ఆలస్యం, థియేటర్లలో మిస్సైనవారు ఎంచక్కా ఓటీటీలో చూసి ఎంజాయ్ చేయండి. చౌర్యపాఠం విషయానికొస్తే, వేదాంత్ రామ్కి దర్శకుడు కావాలనేది కల. నిర్మాతలు ఎవరూ ముందుకు రాకపోయేసరికి బ్యాంక్ దొంగతనం చేసి ఆ డబ్బులతో సినిమా తీయాలని ఫిక్స్ అవుతాడు. బబ్లూ, జాక్ డాన్ అనే ఇద్దరిని తన ప్లాన్లో భాగం చేస్తాడు. అదే బ్యాంకులో పనిచేస్తున్న అంజలి వీళ్లకు తోడవుతుంది. తర్వాత ఏం జరిగిందనేదే మిగతా స్టోరీ. చివరగా, థియేటర్లలో చూడలేనివారు చౌర్యపాఠం సినిమాను అమెజాన్ ప్రైమ్లో చూసి ఆనందించండి. టాప్ trending లో ఉన్న ఈ సినిమా మీ అంచనాలను అందుకుంటుందని ఆశిద్దాం.